చూసే పొట్టలు చీరుతారు తాత అంటే, మేము బావగారికి కూడా తాత అని పిలుస్తూ ఉంటాం. చూసారు ఫ్రెండ్స్, పొట్టలు చీరుతున్నారు, తాటి పొట్టలు చీరుతూ ఉంటారు ఇలాగా.
అలాగే కట్టారమ్మా.
పైన కర్రలు, పెండెలు మాత్రం పోయి. నిట్ట కర్ర అంతా భలే ఉంది మరి. ఇదర పక్క కడితే చూసారా ఫ్రెండ్స్, ఇలా మేము చిన్న చిన్న ఇల్లు కట్టుకున్న, సొంత తాటాకు ఇల్లు కట్టుకున్న పార్టీ చేసుకుంటాం మేము ఇలాగ. ట్రైబల్ ఏరియాలో ఎక్కువగా ఇలా జరుగుతుంటాయి ఫ్రెండ్స్, గిరిజన ప్రాంతాల్లో ఎక్కువ అండి. చూసారా ఫ్రెండ్స్, తాటాకు ఇల్లు ఈ రోజే కట్టాము, పార్టీ చేసుకున్నారు. ఈ ఇంటి ఓనర్ ఎవడైతే, అదే ఇంటి కట్టుకున్న మనిషి ఎవరైతే వాళ్ళు పిలిచి ఇలా అందరికి అన్నాలు పెట్టుకుంటారు. ట్రైబల్ ఏరియాలో ఇలా ఉంటారు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, మా ఊర్లో ఇల్లు కట్టుకుంటే నైట్ పూట భోజనం పెడతారు, లేకపోతే ఉదయం భోజనం పెడతారు. ఇలా తింటాం ఫ్రెండ్స్, మా ఏజెన్సీ ప్రాంతాల్లో ఇలాగ ఎక్కువగా భోజనాలు చేస్తూ ఉంటాం. చూసారా ఫ్రెండ్స్, అది మా అత్తయ్య, మా మరదలు గారు, మా అత్తగారు, ఇది మా అమ్మ. అది మా చెల్లి అది కానీ అత్తగారు అది పేరుకు లంకె డొమ్ములు కూడా తెచ్చుకొస్తారట. ఇది పెద్ద అత్తగారిది. ఇది పెద్ద అత్తగారిది. అది.